అదేవిధంగా ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యాన్ని తినే ఒక అవకాశాన్ని కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ప్రజల పేద బడుగు బలహీన వర్గాల గురించి మరి అందిస్తా ఉన్నారు. అదేవిధంగా మన పిల్లలు పాఠశాలలో చదివే పిల్లలకు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచినాం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. నెలకు నాలుగు సార్లు చికెన్, రెండు సార్లు మటన్, మిగతా అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. రైతాంగుల సోదరులకు, రైతులందరికీ దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై రెండు వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్లతోని వారిని రుణ విముక్తి చేసినాం. అదేవిధంగా రైతు భరోసా, మూడు పంటలకు రైతు భరోసా ఇచ్చినాం. బోనస్, సన్న ఒడ్లు పండించిన మా రైతాంగానికి మరి బోనస్ ఇచ్చినాం. మా చనిపోయిన మరి ప్రమాదవశాత్తు చనిపోయిన రైతాంగానికి ఆదుకోవడానికి రైతు బీమా కూడా మరి కొనసాగిస్తున్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ప్రతి నెల వందలాది చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఏ పేదోడు ఆసుపత్రిలో టికెట్ చికిత్స తీసుకున్నా చేయించుకున్నా వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇంటికే, మీ ఇంటికే చెక్కులు పంపించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఎలాంటి అవినీతిని లేకుండా చేసి ప్రజాధనాన్ని ప్రజలకు పంచే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వం వాళ్ళ కొడుకు, బిడ్డ, అల్లుడు బతికే విధంగా కుబేరులుగా మరి చేయాలనే కుట్రతో కేసీఆర్ గారు ప్రజాధనాన్ని కొల్లగొట్టిర్రు, హైదరాబాద్ ఆస్తులు అమ్మిర్రు. కానీ మన ప్రభుత్వం ఇలా ఏ ఆస్తి అమ్మకుండా, ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా, రేట్లు పెంచకుండానే మరి మీ సొమ్ము మీకే ఇస్తా ఉన్నాం, పేదలకు ఇస్తా ఉన్నాం. ఇటు ఉద్యోగాలు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. మరి మన నియోజకవర్గంలో డోర్నకల్లో దాదాపు ఐదు వందల కోట్లతోని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. ఐదు వందల కోట్లలో మరి రెండు వందల కోట్లతోని అయ్యగారిపల్లిలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇరవై ఆరు కోట్లతోని వంద పడకల ఆసుపత్రి మరిపెడ, అదేవిధంగా రెండు పిహెచ్సిలు నర్సంపేట, సీరోల్, అదేవిధంగా మున్సిపల్ కోర్టు మరిపెడలో, అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీ డోర్నకల్లో. మరి ఇవి మన హయాంలో మనం తెచ్చుకున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంస్థలు. అదేవిధంగా ఇంకా ఇరిగేషన్ కావచ్చు, సివిల్ సప్లై కావచ్చు, అదేవిధంగా మీకు ఫ్రీ కరెంటు కావచ్చు, ఇవన్నీ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, దాదాపు మరిపెడకే దాదాపు వంద కోట్ల నిధులు. అదేవిధంగా మరి ఆర్అండ్బి, పంచాయతీరాజ్ శాఖల ద్వారా గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా గ్రామాల మధ్య కనెక్టింగ్ రోడ్లు కావచ్చు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతా ఉన్నాయి. ఈ ఈ డ్యామ్ పురుషోత్తయగూడెం బ్రిడ్జి తెగిపోయిన రెండు రోజులకే ముఖ్యమంత్రి సహకారంతో రెండు రోజులకే.